ఆమంచర్ల గోతూరివారి కండ్రిగ సర్వే నంబర్లు నూట అరవై నుంచి నూట డెబ్బై ఆరు మరియు నాలుగు వందల ఇరవై ఎనిమిదిలో ఉంది. మొత్తం విస్తీర్ణం మూడు వందల తొంభై ఎకరాలు. నూట అరవై నుంచి నూట డెబ్బై ఐదు సర్వే నంబర్లు డెబ్బై ఎకరాలు గ్రామస్తులు ఆక్రమించారు. ఇది సీలింగ్ భూమిగా మారిపోయింది. కానీ ప్రభుత్వం నుంచి పరిహారం మాకు అందలేదు. కాబట్టి భూమి పరిమితుల సర్వే చేసి మాకు సహాయం చేయాలంటూ రాళ్లపల్లి సాయికృష్ణ జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూట డెబ్బై ఆరు సర్వే నంబర్ మొత్తం విస్తీర్ణం నూట యాభై నాలుగు పాయింట్ నాలుగు నాలుగు ఎకరాల చివుకుల సుశీలమ్మ అరవై ఎనిమిది ఎకరాలు విక్రయించారు. ఒరుగంటి అన్నపూర్ణమ్మ ఏడెకరాలు విక్రయించారు. రాళ్లపల్లి సంజీవ్ కుమార్ ఇరవై ఎకరాలు విక్రయించారు. ఒరుగంటి సుబ్రహ్మణ్యం పది ఎకరాలు విక్రయించారు. ఇంకా పది ఎకరాలు సర్వే చేయాలి. నూట డెబ్బై ఏడు సర్వే నంబర్లో నలభై తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు సెంట్ల నీటి ట్యాంక్ ఉంది. కొంత భూమిని ఇతరులు ఆక్రమించి ఇళ్ల స్థలాలు నిర్మించారు. ఇందులో ఇంకా ఇరవై నాలుగు ఎకరాలు సర్వే చేయాలి. దయచేసి సర్వే నంబర్లు నూట అరవై నుంచి నూట డెబ్బై ఆరు మరియు నాలుగు వందల ఇరవై ఎనిమిదిలో నూట ముప్పై ఎకరాల భూమికి సర్వే చేయాలి. ఈ భూమి ఆమంచర్ల గోతురువారి కండ్రిగ సర్వే నంబర్ నూట అరవై నుంచి నూట డెబ్బై ఆరు మరియు నాలుగు వందల ఇరవై ఎనిమిదిలో ఉంది. మొత్తం విస్తీర్ణం మూడు వందల తొంభై ఎకరాలు.
సార్, నా పేరు సాయికృష్ణ అండి. నేను nellore ఇక్కడ బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీరు. మా నాన్నగారు చనిపోయారు. మా నాన్న లాయరు. మాది ఆమంచర్లలో ల్యాండ్స్ ఉన్నాయండి. ఆమంచర్లలో కూడా మొత్తం మూడు వందల తొంభై ఎకరాలు ల్యాండ్లో ఊరోళ్ళు ఒక డెబ్బై ఎకరాలు ఆక్రమించేశారు. మిగతాది ల్యాండు నలభై తొమ్మిది ఎకరాలు చెరువు ఆక్రమించేస్తున్నారు. చెరువు కూడా చెరువు ఆక్రమించలేదు, చెరువు ప్రభుత్వంది, మాకు కంపెన్సేషన్ రాలేదు. మిగతా ల్యాండు సర్వే నెంబర్లో బయట కొంతమంది ప్లాట్స్ వేసేస్తున్నారు. వాళ్ళు ప్లాట్లు వేసి అమ్మేస్తున్నారు. మొత్తం ల్యాండు మాకు నూట ముప్పై ఎకరాలు రావాలి. మేము రెండు వేల పదకొండు నుంచి అర్జీలు పెడుతున్నాం. ఎవరు ఎవరు కూడా వచ్చి సర్వే చేయలేదు. మాకు గన్నవరంలో తర్వాత ల్యాండ్స్ ఉన్నాయి, దానికి కూడా అర్జీ ఇచ్చినాం ఇప్పుడు ఆఫీస్లో. కావున మీరు పరిష్కరిస్తే మీడియా ద్వారా మేము చెప్తున్నాం. గారు కృష్ణస్వామి గారు, ఆ కృష్ణస్వామి గారు మాకు వీలునామా ద్వారా మాకు వచ్చింది. అన్నీ కలుపుకోనండి, గవర్నమెంట్ భూమి కాదు. దాంట్లో సీలింగ్ శివాయి శివాయి సీలింగ్ అంటారు. ఆ సీలింగ్ కూడా మాకు నష్టం పరిహారం ఇవ్వలేదు. గవర్నమెంట్ మాకు నష్టపరిహారం ఇవ్వలేదు. బయట వాళ్ళు ఎవరు లేరు ఊర్లో అని అనుకుంటున్నారు. వాళ్ళు వేసుకుంటా పోతున్నారు. బాలాజీ నగర్ వాళ్ళు, నవాపేట వాళ్ళు, రకరకాల వాళ్ళు. అది విషయం. మాకు ఇచ్చమని మేము పిటిషన్ ఇచ్చాము, అర్జీ ఇచ్చాము.
మీ సొ మీ సొంత ఊరు ఏది ఫస్ట్?
సొంత nellore,
అది చెప్పండి.
సొంతూరు nellore.